ipl 2024 season కు ముందు కోల్కతా నైట్ రైడర్స్ ఆటగాళ్లకు ఆ జట్టు మెంటార్ gautam gambhir strong warning ఇచ్చాడు. ఐపీఎల్ అంటే బాలీవుడ్ హీరోయిన్స్ మ్యాచ్ తర్వాత జరిగే పార్టీలు కాదని ఆటపై ఫోకస్ పెట్టాలని సూచించాడు. గత సీజన్ వరకు లక్నో సూపర్ జైంట్స్ జట్టుకు మెంటార్గా వ్యవహరించిన గంభీర్ ఈ ఏడాది kkr కు మారాడు. గతంలో ఆ జట్టు సారథిగా 2012, 2014 సీజన్లో kkr ను విజేతగా నిలిపాడు. kkr మెంటార్గా జట్టుకు సేవలందించేందుకు రాజకీయాల నుంచి కూడా తప్పుకున్నాడు. తాజాగా తమ ఆటగాళ్లను ఉద్దేశించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. ఐపీఎల్ అంటే ఏదో సరదాగా తీసుకునే అంశం కాదని మా ఆటగాళ్లకు తొలి రోజే స్పష్టం చేశానని చెప్పాడు. ఐపీఎల్ అంటే బాలీవుడ్ హీరోయిన్లు మ్యాచ్ల తర్వాత చేసుకునే పార్టీలు కాదని పోటాపోటీగా సాగే క్రికెట్ టోర్నీ అన్నాడు. ప్రపంచంలోనే క్రికెట్ లీగ్లన్నింటిలోనూ ఈ టోర్నీ మాత్రమే సరైన దిశలో వెళ్తుందని వ్యాఖ్యానించాడు. ఎన్నో ఏళ్లుగా అంతర్జాతీయ క్రికెట్ కు ఏమాత్రం తీసిపోకుండా విజయవంతంగా సాగుతున్న లీగ్ ఇదని, అందుకు తగ్గట్లుగానే మైదానంలో మన ఆట తీరు ఉండాలన్నాడు. ముఖ్యంగా అభిమానులు మనపై ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, వారి పట్ల నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఉందన్నాడు.